ప్రముఖ Tollywood star singer Anurag Kulkarni తాజాగా ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చాడు. ఇక సీక్రెట్ గా పెళ్లి చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. అందులోనూ మరో స్టార్ సింగర్ ను పెళ్లాడి షాక్ల మీద షాక్లు ఇచ్చాడు anurag kulkarni. మరో స్టార్ singer ramya behara వివాహం నేడు ఘనంగా జరిగినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన పెళ్లి ఫోటో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Tollywood singer anurag kulkarni గురించి ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులు చెప్పాల్సిన అవసరం లేదు. ఐడియా సూపర్ సింగర్ సీజన్ 8 విన్నర్గా నిలవడంతో అతని రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇక ఆ తర్వాత సినిమాలలో వరుస సాంగ్స్ పాడుతూ మరింత స్టార్ సింగర్ గా మారాడు. RX 100 సినిమాలో పిల్లారా సాంగ్ అనురాగ్ కు మంచి గుర్తింపును తీసుకురావడంతో పాటు అవార్డులను కూడా అందుకునేలా చేసింది. ఇక ramya behara కూడా ఎన్నో మంచి పాటలను పాడి మెప్పించింది. ఇక వీరిద్దరి ప్రేమ వివాహం అని తెలుస్తుంది. ramya behara సూపర్ సింగర్ 4లో పాల్గొంది. కీరవాణి ఆమెను టాలీవుడ్ కు పరిచయం చేశారు. టెంపర్, ఒక లైలా కోసం, ప్రేమ కథా చిత్రం, లౌక్యం, కొత్త జంట, చిన్నదాన నీకోసం, దిక్కులు చూడకు రామయ్య, ఇస్మార్ట్ శంకర్, రంగ్ they, Shatamanam Bhavati లాంటి సినిమాల్లో రమ్య పాడిన సాంగ్స్ మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. ఇక జంట పెళ్లి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు చూసిన నెటిజన్స్ కొత్త జంటకి కంగ్రాట్స్ చెప్తున్నారు.